సంక్షేమ పథకాలు కొనసాగడంతో పాటు ప్రజలకు మంచి జరగాలంటే జగనన్నను మళ్లీ సీఎంగా చేసుకోవాలని ఎమ్మెల్యే BALINENI SRINIVASA REDDY ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రజర్ల మంగళాద్రిపురం గ్రామంలో రోడ్డు షో నిర్వహించారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన BALINENIకి నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. యరజర్ల గ్రామంలోని ప్రతి వీధిలో రోడ్లు షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని కోరారు. గ్రామంలోని పలు దేవాలయాలను దర్శించుకున్నారు. అక్కడక్కడ వాహనాలు దిగి మహిళలతో ముచ్చటించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే పింఛన్లు, సంక్షేమ పథకాలు నేరుగా ఇంటికి వస్తాయని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పనితీరును స్థానిక మహిళలను అడిగి తెలుసుకున్నారు. నేరుగా ఇళ్ల వద్దకే పింఛన్లు అందించారని, ఈ 2 నెలల్లో ఇబ్బందులు పడుతున్నామని, మళ్లీ జగన్ను గెలిపించుకుంటున్నామన్నారు. మీకే ఓటు వేస్తామని స్థానికులు BALINENI ఎదుట తెలిపారు. గ్రామంలోని ప్రజలు పెద్ద ఎత్తున పూలు జల్లి హారతులు ఇచ్చారు. కార్యక్రమంలో ఎంపీపీ పల్లపోతు మల్లికార్జున్ రెడ్డి, గ్రామ సర్పంచ్ తమ్మిశెట్టి రాములమ్మ, శ్రీనివాస్, వైస్ సర్పంచ్ హరిబాబు, మాజీ ఎంపీటీసీ జాజుల శ్రీనివాసులు, సాంబయ్య, రాఘవరావు, బ్రహ్మయ్య, కోటయ్య, పిచ్చయ్య, సునీల్, ఇజ్రాయిల్, తమ్మిశెట్టి రమణమ్మ, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వలసిందిగా కోరుతున్నాము. ప్రకాశం జిల్లా
Song mixed by
Srinivasa Reddy గారు యరజర్ల గ్రామానికి వచ్చి ఉన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఓటరు మహాశయులు వాసనను 2 ఓట్లు ఫ్యాను గుర్తుపై వేసి.
రెండు కుర్చీలు సార్ కూర్చుంటాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరచాలని, జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున BALINENI SRINIVASA REDdy గారు ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇద్దరికి రెండు ఫ్యాన్ గుర్తులు, రెండు బటన్లు నొక్కి రెండు ఫ్యాన్లకి అందరూ ఓటు వేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఆగు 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 ఆగు. తీయమ్మా, నువ్వు తీయమ్మా. తిరగనా. జై వాసన్న, జై వాసన్న, జై జగన్.